ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం జూన్ ఇరవై ఒకటి శనివారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం నలభై మూడవ వచనం. ఆయన యందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామం మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారనెను. వ్యాఖ్యానాంశం పాపక్షమాపణ రెండవ భాగం. వ్యాఖ్యానాంశం పాపక్షమాపణ రెండవ భాగం. వ్యాఖ్యానం: అబద్ధపు వేదాంత శాస్త్రం నా పాపక్షమాపణ విషయంలో నాకెప్పుడూ నిశ్చయత కలగదని చెబుతుంది. మరోవైపు నాకు ఆ నిశ్చయత ఉన్నదని దేవుని వాక్యం చెబుతుంది. మరి నేను ఏది నమ్మాలి? అబద్ధపు బోధ నన్ను విచారకరమైన సందేహాలతో, భయాలతో నింపుతుంది. దేవుని వాక్యం నాకు దైవ సంబంధమైన నిశ్చయతను కలిగిస్తుంది. ఒకటి నా స్వప్రయత్నాల మీద నేను ఆధారపడేలా చేస్తుంటే, మరొకటి యేసుక్రీస్తు నెరవేర్చిన శిలువ కార్యం మీద నేను ఆధారపడేలా చేస్తుంది. నేను దేనిని నమ్మాలి? తన నిత్య రక్షణ గురించి ఎవరూ ఖచ్చితంగా చెప్పలేరనే భావన దేవుని వాక్యంలో ఏమాత్రమైనా ఉందా? లేనే లేదని నేను నిర్భయంగా చెబుతున్నాను. ఇంతవరకు చెప్పబడిన దాన్ని బట్టి మనం గమనించవలసిందేమంటే, విశ్వాసి క్షమాపణ పొంది క్రీస్తునందు అంగీకరించబడి సుస్పష్టమైన నిశ్చయతను అనుభవిస్తాడని దేవుని వాక్యం తెలుపుచుంది. నేను ఒక మాట అడగాలనుకుంటున్నాను. మనం అనుభవించే ఈ పరిపూర్ణమైన నిశ్చయత నమ్మకమైన దేవుని వాక్యం వలన, క్రీస్తు నెరవేర్చిన శిలువ కార్యం వలన కలిగినది కాదా? క్రీస్తు ఎంత భద్రత అనుగ్రహిస్తాడో అంత భద్రత నేడు తాను కలిగి ఉన్నాడని నేటి ధ్యానవచనాన్ని చదువుతున్న మా పాఠకుడు గ్రహించి సంపూర్ణమైన దృఢ నిశ్చయతతో ఎదగాలని కోరుచున్నాను. క్రీస్తు శిలువ కార్యము నెరవేర్చబడినదా? దేవుని వాక్యము సత్యమేనా? అవును, నిశ్చయంగా సత్యమే. అలాగైతే నేను దానియందు విశ్వసించుట వలన క్షమాపణ పొందాను, నీతిమంతునిగా తీర్చబడ్డాను, అంగీకరించబడ్డాను. యేసు శాపగ్రస్తమైన మ్రానున వ్రేలాడదీయబడినప్పుడు నా పాపాలన్నీ ఆయన మీద వేయబడినవి. యెహోవా వాటన్నిటినీ ఆయన మీద మోపాడు. యేసు ప్రభు వాటిని భరించి దూరపరిచాడు. ఇప్పుడు అవేమీ లేకుండా ఆయన పరలోకంలో ఉన్నాడు. నాకు ఇది చాలు. నా అపరాధమంతయు మోపబడిన ఆయన ఇప్పుడు పరలోకములో మహామహుని కుడిపార్శ్వమును ఉన్నట్లయితే స్పష్టంగా నాకు వ్యతిరేకంగా నిలిచేది ఏదీ లేదు. దేవుని నీతిని బట్టి నాకు వ్యతిరేకంగా ఉన్నదంతా పాప భారాన్ని మోసిన ఆయన మీద మోపబడింది.
పాపాన్ని ద్వేషించే దేవుని ఉగ్రత అంతటినీ ఆయన సహించాడు. దానివలన నేను ఉచితముగా శాశ్వత క్షమాపణను పొందియున్నాను. అంతేగాక మరణము నుండి తిరిగి లేచి మహిమపరచబడిన రక్షకునిలో అంగీకరించబడి ఉన్నాను. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.